హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి అటుకుల తాలింపు అనమాట. అటుకుల తాలింపు ఎలా చేశారనేది సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఎలా చేశానో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో ఒక కప్పు పల్లీలు అయితే వేయించుకుంటున్నాను నేను. నాతో వేయించుకున్న పల్లీలే ఉన్నాయి, మళ్ళీ ఒకసారి వేయించుకుంటున్నాను అనమాట. అలాగే ఏ కప్పు పల్లీలు తీసుకున్నానో ఆ కప్పుతోనే నేను పుట్నాలు తీసుకుంటున్నాను. అలాగే పచ్చికాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2-3 రెమ్మలు కరివేపాకు కూడా తీసుకోవాలన్నమాట. అలాగే బాండీలో అటుకులు వేసుకొని మంచిగా స్టవ్ చిన్ననే పెట్టి కలుపుకొని వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అటుకులు వేసాక మళ్ళీ కలుపుతూనే వేయించుకోవాలి, ఎందుకంటే అవి మాడిపోతాయి అని చెప్పేసి. అది కూడా మెల్లగా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి, మళ్ళీ విరిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇట్లా పట్టుకునేసరికి ఎలా విరిగిపోతున్నాయో. కొంచెం మంచిగా అది. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాము. అలాగే బాండీలో కప్పు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కూడా వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కూడా కొంచెం వేడయ్యే వరకు చూసుకోవాలి. అలాగే మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చికాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెము నూనెలో వేయించుకోవాలి. కొంచెం గట్టిగా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇందులో నేను పల్లీలు, పుట్నాలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా వేడయ్యే వరకు స్టవ్ చిన్ననే పెట్టి ఆయిల్లో అన్నీ వేయించుకోవాలండి మనము. కొంచెం టైం పడుతుంది అది వేయించే వరకు, ఒక 2-3 మినిట్స్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇంకా కరివేపాకు కూడా వేసుకొని అటు ఇటు అయితే కలిపేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో మాడిపోతుంది అని చెప్పేసి కలిపేసుకుంటున్నాను నేను. ఇది పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్కి పెట్టొచ్చు. అలాగే ఈవినింగ్ చాయ్ తాగేటప్పుడు కూడా, టీ టైంలో కూడా తినొచ్చు అనమాట. ఇంట్లోనే ఇలా చేసుకుంటే మనకు తినాలనిపించినప్పుడల్లా తినొచ్చు. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని చెప్పేసి ఏమైతే చేసాము. అలాగే ఇందులో వచ్చేసి నేను ఒక 1 స్పూన్ 2 స్పూన్ అలా పసుపు అయితే వేసాను. ఇప్పుడు అది కూడా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి మనము. పల్లీలు బాగా వేయించుకోవాలి. మంచిగా వేయిస్తేనే మంచిగా తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట. అవి ఆయిల్లో మంచిగా వేగితే ఇంట్లోనే సింపుల్గా వేసుకోవచ్చండి. ఎటువంటి ఎక్కువ ప్రాసెస్ లేకుండా. ఇప్పుడు నేను ఇందులో వచ్చేసి 3 స్పూన్లు అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు ఉప్పు తగ్గ ఎంత తింటారనేది దానికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లారాక మన అటుకులు ముందుగా వేయించుకున్న అటుకులు ఉంటాయి కదా, అవి ఒక గిన్నెలో అయితే తీసుకొని ఇప్పుడు తాలింపునైతే వేసుకొని మొత్తము తాలింపునంతా అటుకులంతా కలిసే వరకు ఇలా అయితే కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు చాలా నిదానంగా అయితే కలుపుకోవాలి. అవి విరిగిపోతాయని చెప్పేసి మెల్లగా కలిపేసుకుంటున్నాం మేము. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. ఇలా చూస్తున్నారు కదా, కలుపుతుంటే మెల్లగా కలుపుకుంటూ తాలింపునంతా కలిసేలైతే కలిపేసుకోవాలి. దీనికి పెద్దగా టైం అంటూ ఏమి పట్టదు. ఒక 5 మినిట్స్లో మనకు అటుకుల తాలింపు అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా మీరు కూడా, మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఎల్లో కలర్ వచ్చే వరకు అయితే మొత్తం కలిపేసుకోవాలండి. సో వీడియో మొత్తానికి మన అటుకుల తాలింపు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.